బీజేపి గాజువాక కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు ఆధ్వర్యంలో ప్రారంభమైన శ్రీరాముని శోభాయాత్రను ఆర్ఎస్ఎస్ నాయకులు వాసు, జబర్దస్త్ నటులు రమేష్ జెండా ఊపి ప్రారంభించారు. శ్రీరామచంద్రునికి సేవ చేసే మహత్తర అవకాశం భారతదేశంలోని మరియు విదేశాలలో నివసిస్తున్న రామభక్తులకు, ఆధ్యాత్మిక స్ఫూర్తి ప్రదాతలు, ముఖ్యంగా హిందువులందరికీ ఆలయ నిర్మాణంలో భాగస్వాములు చేసిన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి దేశ ప్రజలందరి తరపున భారతీయ జనతా పార్టీ గాజువాక కన్వీనర్ కరణం రెడ్డి నర్సింగరావు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అయోధ్య శ్రీరామజన్మభూమి మందిర నిర్మాణ నిధి సమర్పణ ఉద్యమంపై ప్రజల్లో అవగాహన కల్పిస్తూ పారిశ్రామిక ప్రాంతం గాజువాకలో శోభాయాత్ర నిర్వహించారు. కొత్త గాజువాక నుంచి మొదలైన యాత్ర కోలాటాలు, భజనలు, సాంస్కృతిక ప్రదర్శనలతో ముందుకు సాగింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ శ్రీరామ నామ స్మరణతో మార్మోగింది. ఈ సందర్భంగా భాజపా గాజువాక కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు మాట్లాడుతూ శ్రీరామ జన్మభూమి మందిర నిర్మాణం ప్రపంచ చరిత్రలో నిలిచిపోతుంది అని అన్నారు. ఎన్నో ఏళ్ల నిరీక్షణ తర్వాత ఎందరో భక్తుల త్యాగాల నేపథ్యంలో అయోధ్య శ్రీరాముడు జన్మించిన స్థలంలో భవ్య మందిర నిర్మాణానికి ఆగస్టు ఐదు రెండు వేల ఇరవైన మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ పరిపాలనలో శంకుస్థాపన చేసి హిందువుల కలను సాకారం చేశారని అన్నారు. ఈ మహత్తర ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. కుల మత వర్గాలకు, పార్టీలకు అతీతంగా మందిర నిర్మాణ నిధి సమర్పణ ఉద్యమంలో పాల్గొంటున్నారని చెప్పారు. డుట్ ఈ కార్యక్రమంలో బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి ప్రేమకుమారి, అరవై ఆరవ వార్డు కార్పొరేటర్ అభ్యర్థి డాక్టర్ గొర్లె సత్యనారాయణ, జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ కృష్ణంరాజు, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ బాటా శ్రీనివాస్, కో కన్వీనర్లు గూటూరు శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
నూతన రామ మందిర నిర్మాణ నిధి సమర్పణ కోసం ప్రజలందరికీ, భక్తులందరికీ అవగాహన కల్పిస్తూ శోభాయాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క శోభాయాత్ర మన మహిళలు కోలాటాలు, అదేవిధంగా తీన్మార్ వాయిద్యాలు, ఈ అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ నుంచి నాయకులు, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ నుంచి రామ భక్తులు అందరూ కూడా భారీగా పాల్గొన్నారు. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి అయోధ్యలో రామ మందిరం నిర్మితం కాబోతుంది. ఇది రెండు వేల ఇరవై మూడుకి కంప్లీట్ అవుతుంది. మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఆగస్టు ఐదవ తేదీని భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఈ యొక్క మహా ఉద్యమంలో ప్రతి భారతీయుడిని కూడా భాగస్వాములు చేయాలనే సదుద్దేశంతో భక్తులకి వాళ్ళకి తోచినంత పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద, యాభై, ఎంతైనా సరే వెయ్యి, లక్ష వాళ్ళు ఇచ్చినంత తీసుకొని వాళ్ళకి రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క మహా ఉద్యమం ఈ నెల పద్నాలుగో తేదీని మొదలైంది. ముప్పయో తేదీ వరకు ఇంకో వారం రోజులు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఈ యొక్క మన అమ్మా చారిటబుల్ ట్రస్ట్, అదేవిధంగా కేఎన్ఆర్ ఫౌండేషన్, మ్యాజిక్ బస్ వారు, కల్చర్ ఫౌండేషన్ వారు, కళాకారుల సంఘం, మహిళా సంఘాలు అందరూ పాల్గొన్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.